హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి summer special Oreo biscuit ice క్రీమ్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ ఓరియో బిస్కెట్స్ తోటి ఐస్ క్రీమ్ని చాలా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మనమే కాదండి, పిల్లలకి ఒకసారి చూపించామంటే వాళ్ళే ఈజీగా ఈ ఐస్ క్రీమ్ని తయారు చేసుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఓరియో బిస్కెట్ ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ ఐస్ క్రీమ్ని తయారు చేయడానికి ముందుగా ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ని తీసుకోవాలండి. మేము ఇక్కడ 2 ప్యాకెట్స్ని తీసుకున్నాము. 2 ఓరియో బిస్కెట్స్ ప్యాకెట్లో ఒక్కొక్క ప్యాకెట్లో 5-5 బిస్కెట్స్ ఉంటాయి. అంటే మేము ఇక్కడ 10 ఓరియో బిస్కెట్స్ని అయితే తీసుకొని ఇలా ఒక కవర్లోకి వేసుకొని మన అప్పడాల కర్రతోటి బిస్కెట్స్ని క్రష్ చేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. గంట సేపు డీప్లో పెట్టుకున్న బౌల్ని బ్లెండర్ బ్లేడ్స్ని తీసుకొని ఈ ఐస్ బౌల్లోకి 2 కప్పుల ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. నేను ఇక్కడ అమూల్ ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నానండి. దాన్ని ఈ విధంగా 2 కప్పులు ఈ ఐస్ బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ ఈ ఐస్ క్రీమ్ని మా చిన్నాడు చేసేస్తున్నాడండి. సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఇంట్లో ఏమి తోయట్లేదని చెప్పేసి వాడే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చుకొని ఇలా ఓరియో బిస్కెట్ ఐస్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాడండి. ఇలా 2 కప్పుల ఫ్రెష్ క్రీమ్ని వేసుకొని ఇప్పుడు దీన్ని బ్లెండర్ తోటి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఐస్ క్రీమ్స్ని తయారు చేయడానికి మిక్సీ కన్నా కూడా ఇలా హ్యాండ్ బ్లెండర్తో బ్లెండ్ చేసామంటే చాలా బాగా కుదురుతాయండి. ఇక్కడ ఒక 10 నిమిషాలకి ఇలా ఫోమల్లే ఈ విధంగా తయారవుతుంది. చూసారు కదా, ఇలా స్టిఫ్గా అవుతుంది. ఇప్పుడు ఇందులో ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్న పంచదార పొడిని ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో ఇంకొక హాఫ్ కప్పు కండెన్స్డ్ మిల్క్ని వేసుకోవాలి. ఇది మనకి అన్ని సూపర్ మార్కెట్లోనూ అందుబాటులో ఉంటుందండి. ఇలా పంచదార పొడిని ఒక హాఫ్ కప్పు, కండెన్స్డ్ మిల్క్ని ఒక హాఫ్ కప్పు వేసుకొని మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు దీన్ని బ్లెండ్ చేసుకున్నామంటే మనకి ఇది చక్కగా ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు దీనిలో షుగర్ని సరిపోయిందో లేదని మా వాడు టెస్ట్ చేస్తున్నాడండి. ఇక్కడ మనం వేసిన షుగర్ పౌడరు అలాగే కండెన్స్డ్ మిల్క్ కరెక్ట్గా సరిపోయింది. ఇలా రెడీ అయిన దీనిలో ముందుగానే మనం క్రష్ చేసి పెట్టుకున్న ఓరియో బిస్కెట్స్ని వేసుకోవాలి. వేసుకున్న బిస్కెట్స్ ఈ క్రీమ్లో బాగా కలిసేలాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో చక్కగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిల్లలు కూడా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో ఈ ఓరియో బిస్కెట్ ఐస్ క్రీమ్ని. చాలా హెల్తీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా మనకి అన్నీ అందుబాటులోనే ఉంటాయి. చక్కగా ఇలా రెడీ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి.
నేనైతే వీడియోని తీసానండి, మొత్తం మా వాడే చేసేసాడు. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన ఒకసారి ఇలా ట్యాప్ చేసినట్లు ఈ ఐస్ క్రీమ్ని ఈ విధంగా అని దానిపైన చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఓరియో బిస్కెట్స్ని కూడా పెట్టేశాడండి. అలాగే నేను కేక్ కోసం అని తెచ్చిన చాక్లెట్ టాపింగ్స్ని కూడా మా వాడు ఇలా ఐస్ క్రీమ్ మీద స్ప్రెడ్ చేసేసాడండి. ఈ విధంగా వేశాడు. ఇలా దీనిపైన ఈ కవర్తో క్లోజ్ చేసేసి ఆ పైన మూతను పెట్టి 8 గంటలు లేక ఓవర్ నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో ఈ ఐస్ క్రీమ్ని పెట్టుకున్నామంటే మనకి చక్కగా Oreo biscuit ice cream ready అయిపోతుందండి. నేను ఇక్కడ మరుసటి రోజు మధ్యాహ్నం తీసి చూపిస్తున్నానండి. మనకి ఇక్కడ ఓరియో బిస్కెట్ ఐస్ క్రీము చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా ఎంత బాగా కుదిరిందో. ఇలా రెడీ చేసుకున్న దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే పిల్లలకి అలాగే పెద్దలకి ఎంతో ఇష్టమైన Oreo biscuit ice cream ready. చూసారు కదా ఎంత ఈజీగా మనం ఓరియో బిస్కెట్ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చో. మా వాడైతే ఇక్కడ తిని ఫుల్ ఎంజాయ్ చేశాడండి. చాలా బాగా నచ్చింది వాడికి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. వాళ్ళకి ఈ సమ్మర్లో ఇలాంటి రెసిపీస్ ఇంట్లోనే చేసి పెట్టారంటే ఇంక బయట కొనే పని కూడా లేదండి. చక్కగా ఇంట్లోనే చేసుకొని తిని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అలాగే నా ఓరియో బిస్కెట్ ఐస్ క్రీమ్కి ఒక లైక్ కొట్టండి.